నా పేరు శిరీష. కథ అమ్మాయి ప్రేమ part 1. ఇంట్రడక్షన్. విజయవాడ ఒక 10 అంతస్తుల బిల్డింగ్. అందులో ఒక అమ్మాయి ల్యాప్టాప్ ముందు కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు హరి, సరియు టైం ఎంత అయిందో చూసావా? 11 అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేయవు, ఇంట్లో కంగారు పడతారు అని ఆలోచించవా అసలు? సరియు, సారీ అన్నయ్య, వస్తున్నా 5 minutes అని కారులో. హరి, ఎన్నాళ్ళురా ఇలా? నువ్వు బాధపడుతూ అందరినీ బాధ పెడుతున్నావు. సరియు కళ్ళు మూసుకొని మనసులో నేను చనిపోయే వరకు. హరి, మనసులో నాకు నీ బాధ తెలుసురా, కానీ త్వరలోనే నువ్వు మునుపటిలా మారుతావని నాకు నమ్మకం ఉంది. ఆ మూడౌట్లో ఉన్నది మన హీరోయిన్ సరియు. సరియు వాళ్ళ నాన్నగారు వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళు. శంకర్ భార్య సింధు, వీరికి ఇద్దరు మగపిల్లలు, పేర్లు విరాట్, వైష్ణవ్. జై భార్య ప్రియా, వీరి పిల్లలు హరి, రిషి. సూర్య భార్య పద్మ, వీరికి ఒక అబ్బాయి పేరు అర్జున్. రవి భార్య లక్ష్మి, మన హీరోయిన్ పేరెంట్స్. వీరి పిల్లలు సరియు, సాయి. సో మన హీరోయిన్ ఇంటికి ఒక్కగానొక్క ఆడపిల్ల, అందరి గారాల పట్టి. వీరందరిది ఉమ్మడి కుటుంబం, విజయవాడలో నివసిస్తారు. తమ్ముళ్ళు ముగ్గురు అన్నమాట జవదాటరు. తోడికోడళ్ళు నలుగురు సొంత అక్క చెల్లెల్లా ఉంటారు. ఇక మగపిల్లలందరికీ సరియు అంటే ప్రాణం, తన కోసం ఏమైనా చేస్తారు. మరి ఇప్పుడు మన హీరోయిన్కి వచ్చిన సమస్య ఏంటో త్వరలో చూద్దాం. మన హీరో ఇంట్రడక్షన్. రే నిద్రలేవరా బాబు, ఏంటా మొద్దు నిద్ర, ఇవాళ ట్రైనింగ్ చివరి రోజు, సార్ చంపేస్తారు లెగు అని కిరణ్ వాళ్ళ ఫ్రెండ్ని నిద్ర లేపుతూ అంటాడు. హీరో లేచి రెడీ అయ్యి సెమినార్ హాల్కి వెళ్ళారు. Sir, I mean glad to wish you all the best. ఈ ట్రైనింగ్లో అందరూ చాలా బాగా కంప్లీట్ చేశారు. And time to announce best student. Here is none other than mister Abhimanyu. So మన హీరో గారి పేరు అభిమన్యు ఐఏఎస్. ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని బెస్ట్ అనిపించుకొని వాళ్ళ ఊరికి బయలుదేరాడు. మన హీరో గారి ఫ్యామిలీ, నాన్న శివయ్య, అమ్మ మల్లేశ్వరి. వీళ్ళకి ఇద్దరు అబ్బాయిలు. ఒకరు కర్ణ, తండ్రికి సాయంగా పొలం పనులు చేసుకుంటూ సొంత ఊరిలో ఉంటాడు. భార్య మౌనిక, ఒక పాప పేరు ఆద్య, 1 year baby. తర్వాత మన హీరో పేరు అభిమన్యు, అందరూ అభి అంటారు. ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్కి వెళ్ళాడు. అలా సరియు ఇంటికి చేరుకునేసరికి ఫ్యామిలీ అందరూ వెయిట్ చేస్తున్నారు. సరియు, ఎన్నిసార్లు చెప్పాలి మీకు నా కోసం వెయిట్ చేయొద్దని, నా మాట వినిపించుకోరు. రవి, సరియు నాన్న, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మేము వెయిట్ చేస్తామని. సరియు అసహనంగా చూస్తూ రూమ్కి వెళ్ళిపోయింది. వెనక వాళ్ళ పెద్దన్నయ్య విరాట్ వెళ్ళాడు. సరియుకి విరాట్ అంటే చాలా ఇష్టం. తనకి బాధ ఉన్నా సంతోషమైనా విరాట్తోనే షేర్ చేసుకుంటుంది. విరాట్, సరియు ఏంటి ఇది, ఇది నువ్వేనా? ఒకసారి ఆలోచించు.
మా ఒకప్పుడు అలా ఉన్నావు, ఇప్పుడు ఇలా. సర్యు, అన్నీ నీకు తెలీదా? విరాట్, తెలుసురా, కానీ అది మన చేతుల్లో తెలీదు, మనం అర్థం చేసుకోవాలి. We have to move on. Sarayu, కానీ నేను అలా మూవ్ ఆన్ అవ్వలేను. పాత సరయు మహేష్తోనే చనిపోయింది. ఈ సరయు కేవలం ఫ్యామిలీ కోసం బ్రతికి ఉన్నట్టు నటిస్తుంది. విరాట్ సరయుని హగ్ చేసుకొని తనని ఓదారుస్తాడు. ప్లీజ్ రా, అలా అనకు ప్లీజ్ అని ఇంకా ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయాడు. తర్వాత సరయు ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి వచ్చింది. ఫ్యామిలీ అందరూ కూర్చొని డిన్నర్ చేస్తున్నారు. సరయు, సారీ ప్లీజ్, నాకు కొంచెం టైం కావాలి నేను మారటానికి. శంకర్, చిట్టి తల్లి, నీకెంత టైం కావాలి అన్నా తీసుకో, మాకు నువ్వు మునుపటిలా మారితే చాలు. నువ్వు నవ్వుతూ అల్లరి చేస్తూ ఈ ఇంట్లో మళ్ళీ తిరిగితే చూడాలనుంది మా అందరికీ. సరయు, పెద్దనాన్న thanks. నేను మీతో ఒక విషయం చెప్పాలి. నేను కొన్ని రోజులు ఇంటి నుండి దూరంగా ఉందాం అనుకుంటున్నా. రవి, చిన్న ఏంటి నువ్వు అంటుంది? సరయు, డాడ్ ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. రవి, అది కాదు సరయు. సరయు విరాట్ వైపు చూసింది. విరాట్, బాబాయ్ ఒక్కసారి తను చెప్పినట్టు వినండి. సరయు, సరయు మాత్రమే కాదు, పిల్లలం అందరం కొన్ని రోజులు మన ఫామ్ హౌస్లో ఉంటాం. సరయు కళ్ళతోనే, ఎందుకన్నయ్య? విరాట్, నిన్ను అలా ఒంటరిగా వదలగలను? రవి, నువ్వేంట్రా? శంకర్, రవి నువ్వు ఆగు, మన పిల్లల సంగతి మనకి తెలుసు కదా, వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు. జై, వాళ్ళని చూడకుండా అలా ఎలా ఉండగలం అన్నయ్య? సూర్య, అవునన్నయ్య ఒకసారి ఆలోచించు. శంకర్, మంచి జరగాలంటే కొన్ని రోజులు ఎడబాటు తప్పదు. ఇంకా అందరూ సైలెంట్గా ఉన్నారు. ఆడవాళ్ళందరూ పిల్లల మీద మగవాళ్ళ మీద కోపంగా ఉన్నారు. కానీ వాళ్ళకి కావాల్సింది సరయు మారాలని, అందుకే వాళ్ళు కూడా ఒప్పుకోక తప్పలేదు. శంకర్, సరే నేను పని వాళ్ళకి చెప్పి ఫామ్ హౌస్ క్లీన్ చేయిస్తాను. సరయు తినేసి టెర్రస్ పైకి వెళ్ళి ఆలోచిస్తుంది. ఎందుకు మహి, ఎందుకు ఇలా జరిగింది? నువ్వు లేకుండా నేను ఎలా ఉండగలననుకున్నావు? శివయ్య, ఏరా అభి, ఎంతసేపు అయింది వచ్చి? అభి, ఇప్పుడే నానా. శివయ్య, ట్రైనింగ్ ఎలా జరిగింది? అభి, చాలా బాగా జరిగింది నాన్న, నాకు బెస్ట్ స్టూడెంట్ అవార్డు కూడా వచ్చింది. శివయ్య, మంచిది, ఊరికే తిరగకుండా ఇంటి దగ్గరే ఉండు. అభి, సరే నాన్న. శివయ్య, మల్లేశ్వరి నేను అలా బయటకు వెళ్ళి వస్తాను అని ఆయన బయటకు వెళ్ళిపోయారు. అభి, అన్నయ్య వదిన ఏది కనిపించట్లేదు. మల్లేశ్వరి పాపకి స్నానం చేయిస్తుంది. మౌనిక, అరే అభి ఎంతసేపు అయింది వచ్చి? అభి పాపని తీసుకుంటూ, ఇప్పుడే వదిన, పాపతో ఆడుకుంటున్నాడు. మల్లేశ్వరి, ముందు ఫ్రెష్ అయ్యిరా నాన్న, టిఫిన్ చేద్దు గాని. అభి పాపని కర్ణకి ఇచ్చి రూమ్కి వెళ్ళిపోయాడు. లక్ష్మి, సరయు లే నాన్న, ఆఫీస్కి వెళ్ళాలిగా. Sarayu, good morning. Good morning అమ్మా.
లక్ష్మి, గుడ్ మార్నింగ్, లే మీ అన్నయ్యలు లేచారు, రెడీ కూడా అవుతున్నారు అని ఆమె కిందకి వెళ్ళిపోయారు. సర్యు లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్ ఫైల్స్ అన్నీ తీసుకొని కిందకి వెళ్ళింది. అప్పటికే వాళ్ళ నాన్న వాళ్ళందరూ వాళ్ళ జాబ్స్కి సాయి కాలేజ్కి వెళ్ళిపోయారు. సాయి మెడిసిన్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. విరాట్, వైష్ణవ్, హరి, రిషి సర్యు కోసం వెయిట్ చేస్తున్నారు. సర్యు వచ్చాక టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరారు. వీళ్ళందరూ కలిసి ఒక స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశారు. అది ఇప్పుడు మంచి పొజిషన్లో ఉంది. మన హీరోయిన్ ఫ్యామిలీ అందరూ మంచి పొజిషన్లో ఉన్నారన్నమాట. ఆఫీస్లో మూర్తి మన వాళ్ళందరికీ పిఏ అనమాట. Good morning madam. Sarayu, good morning, what's today plan? Murthy, madam ఇవాళ ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ ఉంది. సరియు, ఓకే, ఇవాళ మీటింగ్ విరాట్ అన్నయ్య హ్యాండిల్ చేస్తారు, అన్నయ్యకి ఇన్ఫార్మ్ చేయండి. మూర్తి, సరే మేడం. సరియు వర్క్లో మునిగిపోయి విరాట్, సరియు మీటింగ్ నన్ను ఎందుకు హ్యాండిల్ చేయమన్నావు? సరియు, అన్నయ్య నేను ఫౌండేషన్కి దగ్గరికి వెళ్ళాలి, కొంచెం వర్క్ ఉంది. విరాట్, ఓకే, ఈ ఈవినింగ్ నేను పిక్ చేసుకోనా? సరియు, నేను కాల్ చేస్తాను. విరాట్, సరే. సరియు వర్క్ కంప్లీట్ చేసుకొని ఆఫీస్ నుండి బయటకు వచ్చి కార్లో ఫాస్ట్గా ఒక బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఆగింది. తను కార్ దిగగానే కొంతమంది పిల్లలు వచ్చి చుట్టూ చేరి అక్క అక్క అని ఆటలాడుతున్నారు. వాళ్ళని చూడగానే సరియు మనసు ప్రశాంతంగా మారింది. అక్కడి నుండి లోపలికి వెళ్ళి ఒక 20 ఇయర్స్ అమ్మాయిని కలిసి ఆ అమ్మాయితో మాట్లాడి బయటకు వచ్చి కారులో వెళ్తూ ఆలోచిస్తుంది, ఎలా అయినా ఆ బిల్డింగ్ గురించి గవర్నమెంట్తో మాట్లాడాలి అని. ఇంతలో రావటంతో ఆలోచనలకు బ్రేక్ వేసి ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళింది సరియు. సరియు, రవి ఏంటి నాతో మాట్లాడావా? రవి ఐస్ వేస్తోంది చూద్దామని సైలెంట్గా ఉన్నాడు. సరియు, ఏంట్రవి మరీ చిన్నపిల్లాడిలా అలుగుతున్నావు, నీకు పెళ్ళీడు వచ్చిన పిల్లలు ఉన్నారు మర్చిపోయావా? రవి, ఎందుకు మర్చిపోతాను, నువ్వున్నావుగా గుర్తు చేయడానికి, నీ సొంత నిర్ణయాలు తీసుకుంటూ. సరియు, అది కాదు రవి, మా బుజ్జి కాదు, మా బంగారం కాదు, కొన్ని రోజులే అంతే, మళ్ళీ వెంటనే వచ్చేస్తా, అయినా అంత దూరం ఒక గంట జర్నీ అంతే కదా. రవి, వెళ్తా అన్నావుగా వెళ్ళు, మధ్యలో నన్నెందుకు కాకా పడుతున్నావు? సరియు, మా మంచి నాన్న కదూ, ప్లీజ్ ప్లీజ్. రవి, సరే ఐస్ పెట్టింది చాలే వెళ్ళు, కానీ జాగ్రత్త, రోజు నాకు ఫోన్ చేయాలి, సండే రావాలి ఇక్కడికి అనేసరికి సరియు లవ్ you daddy అని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్ మన పిల్ల బ్యాచ్ అంతా బయలుదేరుతారు ఫామ్ హౌస్కి. శంకర్, పిల్లలు సరియుని జాగ్రత్తగా చూసుకోండి, మీరు జాగ్రత్త. సూర్య, జాగ్రత్త చిట్టి తల్లి, జై, రోజు ఫోన్ చేయాలి, లేకపోతే ఇక్కడికి తీసుకొచ్చేస్తా. సరియు, అలాగే పెద్దనాన్నలు, లవ్ you. Ravi, రే కోతి పనులు చేయకుండా మంచిగా ఉండండి. రిషి బాబాయ్ వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటా. రవి, నేను చెప్పింది నీకే. సరియు, కోతి.
పెద్దవాళ్ళందరూ నవ్వుతారు. లక్ష్మి, సింధు, ప్రియా, పద్మ జాగ్రత్తగా ఉండండి, టైంకి తినండి, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి సరేనా అనేసరికి పిల్లలు ముఖం ఒకలాగా పెట్టేసరికి అమ్మలందరికీ కోపం వచ్చి ఏంటి అని అంటారు. పిల్లలు ఓకే ఓకే. అలా పిల్ల బ్యాచ్ అందరూ వెళ్ళిపోయారు. అభి, నాన్న నేను రేపు మార్నింగ్ రిపోర్ట్ చేయాలి. శివయ్య, సరే అక్కడ మన ఫామ్ హౌస్లో ఉండు, నేను ఏర్పాట్లు చేయమని చెప్తాను. అభి, అలాగే నాన్న, నాతో పాటు నా ఫ్రెండ్ కిరణ్ కూడా ఉంటాడు. శివయ్య, అలాగే. మల్లేశ్వరి, ఏంటి నాన్న వచ్చి 4 రోజులు కూడా అవ్వలేదు మళ్ళీ వెళ్ళిపోతున్నావు. అభి, అమ్మా నేను అక్కడికి వెళ్తాను, ఇప్పుడు ఇక్కడే కదా ఉంటున్నాను, ఒక గంట ప్రయాణం అంతే కదా అమ్మా. మౌనిక, ఇక్కడి నుండి వెళ్ళొచ్చు కదా అభి. అభి, లేదు వదిన, నేను ఆఫీస్కి దగ్గరలో ఉండాలి, అది రూల్. కర్ణ, వాడు చెప్పింది కరెక్టే కదా, ఎంత ఒక గంట ప్రయాణం, వాడు రావాలన్నా మనం వెళ్ళాలన్నా. అభి నువ్వు లగేజ్ సర్దుకో, వెళ్ళాలి కదా. అభి, ఓకే అన్నయ్య. లగేజ్ ప్యాక్ చేసుకుని కిందకి వచ్చి అందరికీ సెండ్ ఆఫ్ చెప్పి బయలుదేరాడు. సో అలా మన హీరో హీరోయిన్ ఇద్దరు అనుకోకుండా ఒకే కాలనీకి వచ్చారనమాట.